నమస్కారం. సామాజిక సారథి విలేకరి ప్రకాష్ నుండి రక్షణ కల్పించాలి. బాధితుల గోడు కన్నీటి పర్యంతం. పేపర్ను అడ్డం పెట్టుకుని అడ్డగోలు వసూలు. కాంగ్రెస్ ప్రజాప్రతినిధి పేరు చెప్పుకొని దందాలు. నాగర్ కర్నూల్ సామాజిక సారథి పత్రిక పేరుతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ వివిధ రకాలుగా మోసాలకు పాల్పడుతున్న గంగు ప్రకాష్ నుండి రక్షణ కల్పించాలని పాలెం తాజా మాజీ సర్పంచ్ భర్త గోవిందు నాగరాజు, అక్రమ్ స్టార్ రాజు, కిమ్యా తాండా మాజీ సర్పంచ్ ఆంగోతు మంజులపాలెం గ్రామానికి చెందిన బాగరి మంజులాలు కోరారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ, ప్లాట్లు ఇప్పిస్తానంటూ, సంక్షేమ పథకాలను మంజూరు చేయిస్తానంటూ చిట్టీల పేరుతో అనేక మందిని మోసం చేసిన గంగు ప్రకాష్పై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రశ్నించిన వారిపై కులం పేరుతో కేసులు నమోదు చేస్తామని బెదిరించడం వల్ల బాధితులు ముందుకు రావడం లేదని, గ్రామంలో కొంతమందిని పోగేసుకొని రౌడీయిజం చేస్తున్నారని ఆరోపించారు. గోవింద నాగరాజు మాట్లాడుతూ, ఒక హత్య కేసులో తమను ముద్దాయిగా వార్తలు రాయడం, వాటిని సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేయడం వల్ల తమ వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతిందని ఆవేదన వ్యక్తం చేశారు. గంగు ప్రకాష్ బాధితులు ప్రతి గ్రామంలో ఉన్నారని, తమకు జరిగిన అన్యాయంపై ఇటీవల జిల్లా పోలీసు అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఆయన తండ్రి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని గతంలో అధికారులపై ఒత్తిడి తెచ్చి ఎస్సీ ధృవీకరణ పత్రం పొంది రేషన్ షాపును దక్కించుకున్నారని, వీటిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సంబంధం లేని విషయాలలో ఇతరులను చేర్చుతూ బెదిరింపులకు దిగడం ఆయన నైజమని, ఇలాంటి వారి నుండి బాధితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. మరో బాధితురాలు కిమ్యా తాండా తాజా మాజీ సర్పంచ్ ఆంగోతు మంజుల మాట్లాడుతూ, తన భర్త కృష్ణానాయక్ మృతికి గంగు ప్రకాష్ వేధింపుల కారణమని పేర్కొన్నారు. ఆయనను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పది లక్షలు డిమాండ్ చేయగా ఇవ్వకపోవడం వల్లే తన ఇంటిని కూల్చి వేయించారని మండిపడ్డారు. మరో బాధితురాలు మంజుల మాట్లాడుతూ, తనకు ఫ్లాట్ ఇప్పిస్తానని నాలుగు లక్షల రూపాయలు వసూలు చేశారని, ఇంతవరకు ఫ్లాట్ ఇవ్వకపోవడం, తాను డబ్బులు అడిగితే తనకు రాజకీయ పార్టీ ఇంతవరకు ఫ్లాట్ ఇవ్వకపోవడం, తాను డబ్బులు అడిగితే తనకు రాజకీయ పార్టీ అండదండ ఉందని, పోలీసులు సపోర్టు ఉందని అడిగితే వ్యభిచారం కేసు నమోదు చేయిస్తానని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సమావేశంలో స్టార్ రాజు, అక్రమ్ తదితరులు తమ ఆవేదనను వినిపించారు.
పాత్రికేయులందరికీ ఈరోజు పాత్రికేయుల ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
ఫ్యాన్లు మొత్తం బంద్ చేయండి.
ఎందుకనగా నా పేరు గోవింద నాగరాజు, నేను పాలెం సర్పంచ్ భర్తని. మా ఊరిలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది, హ్యాంగింగ్ చేసుకుంది.
పేరు చెప్పు.
ఆ అమ్మాయి పేరు పుష్ప లత. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్న విషయం ఊర్లో వాళ్ళు వీళ్ళు చెప్పిన తర్వాత ఉదయం ఎనిమిది గంటలకు నేను అమ్మాయి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని చూడడం జరిగింది. చూసిన వెంటనే తండ్రిని అడిగాను, ఎట్లా చనిపోయింది ఏంటి అనేసి. హ్యాంగింగ్ చేసుకొని చనిపోయింది అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు చెప్పారు. వెంటనే వాళ్ళ అమ్మాయిని ఎవరు దింపిండ్రు ఏంటి అని అడిగితే, నేను పైకి లేపెట్టాను, నా మనవరాలు దింపిందని చెప్పింది చెప్పాడు తను. తర్వాత ఆ అమ్మాయిని నేను ఎంక్వైరీ చేయడం జరిగింది. చిన్న పాప ఉంది వాళ్ళ ఇంట్లో, తన కూతురు. ఆ అమ్మాయిని ఎంక్వైరీ చేస్తే రాత్రి ఒక అతను వచ్చాడు, శ్రీకాంత్ అనే అతను. తనతో పాటుగా భోజనం చేశాడు, వెళ్ళాడు. అంటే శ్రీకాంత్ మీద మాకు డౌట్ వచ్చి వన్ డబల్ జీరోకి నేనే ఫోన్ చేసి ఉదయం ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత ప్రకాష్ అనే వ్యక్తి, ఆ వ్యక్తిని తప్పించాలి అంటే నాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఆ యాభై వేల రూపాయలు డిమాండ్ చేసినప్పుడు నా పక్కల ఇంకా ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు మల్లికార్జును, అక్రము అండ్ స్టార్ రాజు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్న తర్వాత డబ్బులు అడిగిండు. అడిగితే అలాంటి విషయాలు అయితే ఆ అబ్బాయితోటి మాట్లాడుకో, మాకు ఎలాంటి సంబంధం లేదు, వాడు ఈ అమ్మాయికి నష్టపరిహారం కట్టించమని చెప్పి ఈ అమ్మాయికి జరిగిందో అసలు నువ్వు చేసావో చేయలేదో మాకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళినావు కాబట్టి నీ మీద అపనింద వచ్చింది కాబట్టి ఆ అమ్మాయికి ఎంతో కొంత నువ్వు సహాయం చేయమని నేను అలాగే మా మండల ఎంపీపీ గారు శ్రీనివాస్ గౌడ్ అడగడం జరిగింది. ఆ సమయంలో అతనికి యాభై వేల రూపాయలు డిమాండ్ చేసినప్పటికీ ఆ అబ్బాయి ఇవ్వనందుకు మా మీద ఈరోజు కక్షపూరితంగా గంజాయి కేసు అంటూ, ఆ అమ్మాయిని మేమే సామూహిక అత్యాచారం చేశామంటూ, గోవా అంటూ, టూర్లు అంటూ తన ఇష్టానుసారంగా తనే జడ్జిగా తనే ఎస్పీగా మమ్మల్ని అరెస్టు చేశారంటూ ఈరోజు పబ్లిక్లో చెప్పడం జరిగింది. అలే అలాగే ముద్రీకరించి మమ్మల్ని ఏదో అరెస్టు చేసినట్టుగా మా పేర్లు పేపర్లో రాసి ఈరోజు దాన్ని ఎంతో పెద్దగా చేసి భూతద్దం లేసి చూపిస్తున్నాడు. ఇంతవరకు మమ్మల్ని పోలీసు వాళ్ళు పిలవడం కానీ మా దగ్గర ఎంక్వైరీ కానీ ఎలాంటిది జరగలేదు. అలాగే ఇతని మీద చూసుకున్నట్టయితే గతంలో మా ఊర్లో మోసం చేయడం జరిగింది. మాయమాటలు చెప్పి గతంలో మాయమాటలు చెప్తూ గతంలో కూడా పేపర్లో వచ్చింది, ఎంతో మంది దగ్గర కూడా జాబులు ఇప్పిస్తానని చెప్పేసి ఇలా డబ్బులు తీసుకొని లక్షలకు లక్షలు డబ్బులు తీసుకొని అది చేశాడు. గతంలో చీటీల పేరు మీద ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్ వాళ్ళనే చీటీలను వాళ్ళని కూడా మోసం చేయడం జరిగింది. అలాగే నా పక్కన ఇద్దరు మహిళలు ఉన్నారు. ఈ మహిళల దగ్గర ఒక ఆవిడ దగ్గర ప్లాట్ ఇప్పిస్తానని చెప్పి నాలుగు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకో ఆవిడ దగ్గర వాళ్ళ భర్త ప్లాట్లు ఏదో వెంచర్ వేస్తుంటేను ఆరు లక్షల రూపాయలు ఏడు లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఆ ఏడు లక్షల రూపాయల్లో కూడా లక్షల రూపాయలు ఆల్రెడీ తీసుకొని భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళ హస్బెండ్ సూసైడ్ చేసుకుందని ఈరోజు ఆమె ఎంతో కన్నీరు మున్నీరుగా బాధపడుతుంది. అలాగే ఎంతోమంది.
ఏడవకు ఏడవకు ఏడవకుండా చెప్పు.
నాకు నేను ప్లాట్ కోసమని డబ్బులు దాచుకొని నేను సంపాదిస్తున్నా. నాగర్ కర్నూలులోనే నేను ఒక ఎనిమిది వేలకు పనిచేస్తున్నాను. అవే డబ్బులు నేను మిత్తిలకు ఇచ్చుకుంటూ సంపాదించుకుంటూ నేను అన్ని డబ్బులు దాచి పెట్టుకొని ప్లాట్ కోసం అని పెట్టుకున్నాను. అతను ప్రకాష్, విలేకరి ప్రకాష్ అనేవాడు అన్నలాగా భావించి నాకు ప్లాట్ ఇప్పిస్తానంటే నేను పోయి ప్లాట్ కోసమని డబ్బులు ఇచ్చాను. ఇప్పుడు అంటే నాలుగు లక్షలు ఇచ్చాను.
ఎన్ని? ఉమ్.
నాలుగు లక్షలు ఇచ్చిన తర్వాత అప్పుడు రా ఇప్పుడు రా అంటే నేను మూడు సంవత్సరాల కొలిగా తన ఇంటి చుట్టుముట్టు తిరుగుతున్నాను. మనం చూడంగానే ఆ ఇల్లు రెడీ అయిపోయింది, ఇంట్లోకి వెళ్ళిపోయిండు. నేను ఇచ్చిన డబ్బులు, మిత్తికి ఇచ్చిన డబ్బులు కూడా నేను తీసుకుపోయి తన చేతిలో పెట్టిన. నాకు ప్లాట్ ఇప్పుడు ఇప్పిస్తా, ఇప్పుడు రా, ఈడికి రా, ఆడికి రా అని చెప్పిండు. కానీ పోయినా నాకు ఇంతవరకు ప్లాటు లేదు. ఇప్పుడు డబ్బులు అడగనీకి పోతే బెదిరిస్తున్నాడు.
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు అంటే, ఎక్కడ డబ్బులు, ఎవరి ముందర ఇచ్చినావు, ఏడిచ్చినావు, నీవే వచ్చి ఇచ్చినావా అని అంటున్నాడు.
మరి మీరు డబ్బులు ఇచ్చినప్పుడు ఏం రాపించుకోలేదా పేపర్?
ఏం రాపించుకోలేదు. రాపించుకుందామంటే రేపు రాపో రాపించుకుందాము అన్నాడు. ఆ పైసలు ఇచ్చి నేను రిటర్న్ మా ఇంటికి వచ్చిన. మళ్ళీ తెల్లారి వాళ్ళ ఇంటికి పోయినా, పోతే సాయంత్రం రా అన్నాడు. ఇక ఇవే రోజులు జరుపుతూనే ఉన్నాడు.
ఒకటేసారి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారా మీరు?
ఒక్కసారి రెండు లక్షలు ఇచ్చిన, ఒకసారి రెండు లక్షలు ఇచ్చిన, నాలుగు లక్షలు ఇచ్చిన. కోటల గడ్డ దగ్గర నా ప్లాట్ ఉంది, నేను ఇస్తా అన్నాడు. సినిమా టాకీస్ పక్కల కుంకి పాలెంలోనే సినిమా టాకీస్ పక్కల ప్లాట్ ఉంది, ఆడ ఇస్తా అన్నాడు. నాకు ఇంతవరకు ఏ ప్లాటు లేదు, నా డబ్బులు నాకు ఇవ్వట్లేదు, నాకు న్యాయం చేయండి.
ఎక్కడన్నా ఫిర్యాదు చేసిండ్రా మీరు?
ఎక్కడా చేయలేదు ఈ విషయం. నేను వాళ్ళ ఇంటికే పోయి అడిగితే ఇప్పుడు వాళ్ళ ఇంటికి కూడా రావద్దు అంటున్నాడు. నువ్వు మా ఇంటి ముందరికి రావద్దు, మా అమ్మ చూస్తే తిడుతుంది, నువ్వు మా ఇంటికి రాకు, రోడ్డు మీద అడగకు. మరి నేను ఏడిపోయి అడగాలి చెప్పండి సార్, మీరే చెప్పండి.
పాలెమేనా మీది?
పాలెమేనాది.
నువ్వు చెప్పు.